ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు ఓ పక్క అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఈ రోజు ఆ ఏడవ రోజుకు సంబంధించి క్యూ లైన్లన్నీ కూడా చాలా కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. నిన్నటి దానికి పోలిస్తే ఈ రోజు భక్తులు కూడా చాలా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కలెక్టర్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటి డే నుండి కూడా పిల్లలకి సంబంధించి ముఖ్యంగా ఎవరైనా తప్పిపోతే వాళ్ళకి సంబంధించి వెతకడం చాలా కష్టంగా మారుతుంది. రద్దీ ఎక్కువగా ఉన్న ప్రదేశంలో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు జిల్లా కలెక్టర్ ఎన్టీఆర్ లక్ష్మి లక్ష్మీశ కీలక నిర్ణయం తీసుకున్నారు. సో ఇలాంటి ట్యాగులు ఒకటి వేస్తే పిల్లలకి దీని మీద ఉన్న స్కానర్ ద్వారా కూడా పిల్లల్ని ఎక్కడికక్కడ ట్రేస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. దీని నేపథ్యంలోనే ఇది చాలా ఉపయోగపడుతుంది పిల్లలకి కూడా, తల్లిదండ్రులకు కూడా. ఎవరైనా తప్పిపోతే చాలా ఈజీగా వాళ్ళని ఐడెంటిఫై చేసే విశేషాలు కూడా ఇందులో ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, ఏంటి ఇది చాలా కీలకంగా కనిపిస్తుంది, చాలా ఫర్ the first time ఇది ఇంద్రకీలాద్రిపై ఈ దసరా నవరాత్రుల సందర్భంగా పెట్టడం జరిగింది. సో ఏంటి ఇది ప్రాసెస్ ఏంటి, ఏం చెప్తున్నారు తల్లిదండ్రులకి?
ఇది మాకొక యాప్ ఇచ్చారండి. ఆ యాప్‌లో మేమిది స్కాన్ చేసి ఇదిగో చూడండి ఒకసారి. స్కాన్ చేసి స్కాన్ చేస్తే మీకు ఇందులో ఇలా వివరాలొస్తాయండి. వాళ్ళ pay child name, parent name, phone number వస్తాయి. ఆ ఫోను నంబరు దానివల్ల మేము సబ్మిట్ చేసేస్తాము. మీరు పాప కానీ, బాబు కానీ ఎక్కడైనా తప్పిపోయినప్పుడు ఇది స్కాన్ చేస్తే గూగుల్‌లో స్కాన్ చేయగానే వాళ్ళ వివరాలన్నీ వస్తాయి. వాళ్ళెక్కడున్నారో ఫోను చేసుకొని పేరెంట్ అప్పగించొచ్చు.
ఓకే, సో ఇప్పటి వరకు ఇలాంటి సందర్భం ఇది ఫస్ట్ టైం పెట్టారు. ఇంత ఇప్పుడు ఇది పెట్టాక ఎవరైనా తప్పిపోతే వాళ్ళని తల్లిదండ్రులకి చేరవేయడం ఏమైనా జరిగిందా?
ఆ! జరిగిందండి. ఇద్దరు పిల్లలు ఇలాగే మిస్ అయిపోతే ఈ ట్యాగ్ వల్లే వాళ్ళెక్కడున్నారో ఐడెంటిఫై చేయగలిగాము.
ఓకే, సో ఎలా ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది, పేరెంట్స్ ఏమంటున్నారు ఈ నిర్ణయం వల్ల?
ఆ! ఆ! బావుందండి. అందరూ వేయించుకుంటున్నారు. అందరూ మనకి అనౌన్స్ చేస్తున్నారు కదా! దాన్ని పట్టుకొని టీవీలో కూడా అనౌన్స్ చేస్తున్నారు కదా! దానివల్ల ట్యాగ్‌లు వేయించుకొని ఎళ్తున్నారు. వాళ్ళే వచ్చి వేయించుకొని ఎళ్తున్నారు.
ఓకే, సో జిల్లా కలెక్టర్ ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఆ!
దీనికి సంబంధించి మీరు ఎటువంటి అంటే తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు చెప్తున్నారు, ఎక్కడెక్కడ ఎన్ని పాయింట్స్లో ఇవి పెట్టడం జరిగింది?
ఇవి మాకొచ్చి మూడు వందల పాయింట్స్ దాకా పెట్టారండి. ఆహ్, త్రీ పదిహేను వందల మంది వరకు వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది ఐసీడీఎస్ తరపు నుంచి చేస్తున్నామండి మేము.
ఓకే, సో అంటే రోజుకి ఎన్ని ట్యాగులు వేస్తున్నారు, ఎంతమంది పిల్లలు వస్తున్నారు అనేది మీరు ఏమన్నా ఐడెంటిఫై చేయగలుగుతున్నారా?
హ్మ్.
ఎన్ని ట్యాగులు వేసామని కానీ, లేదంటే ఎంతమంది వస్తున్నారని కానీ? చాలా రద్దీ కూడా రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి నవరాత్రులు పదకొండు రోజులు కూడా జరుగుతున్నాయి. సో ఎంతమందికి మీరు వేశారు అనేది ఏమన్నా ఐడెంటిఫై చేయగలరా?
అంటే ఇప్పటివరకైతే మళ్ళీ ఓవరాల్‌గా అయితే మాకు తెలీదండి. మా ఓన్లీ మా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఆహ్, మ ఐదు ఆహ్, ఐదు వందలు కాదు. పదిహేను వందలు పైనే వేసామండి. ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే.
ఇక్కడ.
ఈళ్ళు ఆహ్, కొంచెం లైన్‌లో ఇటు ట్రేస్ చేసుకొని పదిహేను వందల వరకు ఏసాము. మొత్తం ఓవరాల్‌గా అయితే చాలా వేల సంఖ్యలోనే ఉన్నాయండి.
ఓకే. సో నవరాత్రుల సందర్భంగా చిన్నపిల్లల్ని తీసుకొని ఎక్కువ మంది వస్తున్నారు. సో వెంటనే తప్పిపోతే కూడా మీరు ఓన్లీ స్కానర్ స్కాన్ చేయగానే పూర్తి వివరాలు ఫోన్ నెంబర్తో సహా వచ్చేస్తూ ఉంటాయి. సో వాళ్ళు వచ్చి అని చెప్తారా? అంటే చిన్నపిల్లలకైనా చాలా మంది కూడా మీరు చెప్పినట్టు సెవెంటీ ఇయర్స్ కూడా కనిపిస్తున్నట్టుంది.
అండి?
సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా వేస్తున్నారని చెప్తున్నారు. సో ఓన్లీ పిల్లలకు కాకుండా పెద్దవాళ్ళకు కూడా ఇలాంటి ట్యాగ్స్ వేస్తున్నారా?
అంటే మామూలుగా వాళ్ళకి వయసు జీరో టు ఫైవ్ పిల్లలకి వేయమని చెప్పారు. అట్లాగే డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ట్యాగులు వాళ్ళు ఎక్కడైనా తప్పిపోకుండా కూర్చొని ఉండటానికి వాళ్ళకి కూడా వేయమని చెప్పారు.
ఓకే. అంటే డెబ్బై సంవత్సరాలు అంటే ఎలా, ఎందుకని వాళ్ళకి వేయమని చెప్పడం జరిగింది?
అంటే మన వాళ్ళకి కూడా ఏమైనా పాపం అలసిపోయి కూర్చొని ఎక్కడన్నా పడిపోయారనుకోండి, ఆ ట్యాగ్ చూసి మేము దాన్ని బట్టి స్కాన్ చేసి వాళ్ళ ఇంటికి వాళ్ళకి మేము సురక్షితంగా పంపించడానికి.
ఓకే.
There
so మనం ఒకసారి విజువల్లో డైరెక్ట్గా చూద్దాం.
ఆ! పెట్టేయండి.
బాబుకు ఎన్ని సంవత్సరాలమ్మా? బాబుకు ఎన్ని సంవత్సరాలు?
సిక్స్.
ఓకే. సో ఈ ట్యాగ్ అనేది వేస్తున్నారు, మీకు ఎంతవరకు యూజ్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది ఈ ట్యాగ్ వేయడం ఫస్ట్ టైం?
ఆ!
అంటే దీనివల్ల ఏంటంటే పిల్లలు తప్పుకోకుండా మన దగ్గర సేఫ్‌గా ఉంటున్నారు.
ఆ! అది.
అది బెటర్ ముందు చాలా బావుందిది.
హ్మ్.
నచ్చింది.
ఈ నిర్ణయం ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇంద్రకీలాద్రిపై దసరా సందర్భంగా తీసు?
అంతా ఓకే గానీ లైన్‌ల దగ్గర కొంచెం ఇబ్బంది.
ఆ!
టికెట్స్ తీసుకుంటున్నారు.
మనమే
నెక్స్ట్ అంత పైకెళ్ళినా సరే ప్రశాంతంగా చూడడానికి కూడా ఉండట్లేదు. వాళ్ళు వీళ్ళని ప తోసేసుకోవడం.
ఏ ఏ పెట్టేయండి.
అసలు అదొకటే మిస్సింగ్. మిగతా అంతా చాలా ప్రాసెస్ బావుంది మాకు. ఈ సంవత్సరం చాలా బావుంది.
సో సో డైరెక్ట్గా చూస్తున్నారు కదా, చిన్న బాబు ఫైవ్ ఇయర్స్ స్కా దీన్ని స్కాన్ చేస్తే పూర్తి వివరాలు అయితే ఒకసారి వచ్చేస్తున్నాయి.
స్కాన్ పెట్టు దాంట్లో. ఆ!
దీని మీద నెంబర్స్ కూడా ఉన్నాయి. సో ఈ బాబు ఎక్కడైనా తప్పిపోతే కూడా వాళ్ళ వివరాలు అనేది కూడా ఇక్కడ నమోదు చేసుకుంటున్నారు. వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ పూర్తిగా తెలుసుకొని మొత్తంగా ప్రాసెస్ చూస్తున్నాం కదా ఒకసారి.
Phone number.
వాళ్ళ నెంబరు, ఈ క్యూఆర్ కోడ్ ఐడి కూడా ఇందులో సేవ్ అయ్యి ఉంది. సో మొత్తంగా సేవ్ చేసుకున్నాక పూర్తి వివరాలు సేవ్ చేసుకొని అందులో స్కాన్ చేసుకున్నాక కూడా ఇది కనిపిస్తుంది.
హ్మ్.
సో పిల్లోడు ఎక్కడైనా తప్పిపోతే కూడా క్లియర్గా అంటే ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా కూడా ఈ యొక్క డీటెయిల్స్ అయితే చాలా మందికి కూడా యూజ్ అవుతున్నాయి.
అందరూ ట్యాగులేసుకోవాలండి.
సో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కూడా మర్చిపోకుండా పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ట్యాగ్ వేయిస్తే మీ పిల్లలు సేఫ్గా ఉంటారు. ఒకవేళ తప్పిపోయినా కమాండ్ కంట్రోల్ రూమ్లో వెంటనే స్పందించి కూడా ఆ యొక్క స్కానర్ని స్కాన్ చేస్తే పిల్లలు కూడా వెంటనే దొరుకుతారని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఈ యొక్క నిర్ణయాన్ని కూడా అటు పేరెంట్స్తో పాటు ఇటు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అభినందించదగ్గ నిర్ణయం అయితే తీసుకున్నారు జిల్లా కలెక్టర్. సో దీన్ని అందరూ కూడా పాటించాలని కూడా ఈ నవరాత్రుల సందర్భంగా పదకొండు రోజులు కూడా ఈ యొక్క నిర్ణయాన్ని పాటించాలి. పిల్లలు సేఫ్గా ఉంటారు.
I C D S.
ముఖ్యంగా పెద్దవాళ్ళు కూడా కొంచెం మతి సీమితం లేని వాళ్ళు కానీ, లేదంటే ఎక్కువ దూరం నడవలేని వాళ్ళు కానీ వాళ్ళు తప్పిపోయే ప్రయత్నాలు అవుతూ ఉంటాయి. సో తెలీదు, ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా అభినందించాల్సిన విషయం కూడా చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
Women women and child welfare department
సో ఈ నిర్ణయం తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం గారు. ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్‌మెంట్ వాటి నుంచి వచ్చామండి మేము. సూపర్వైజర్స్, అంగన్వాడీ వర్కర్స్.
అందరూ సెవెన్కి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ టూ వరకు, టూ థర్టీ వరకు ఉండి మళ్ళీ సెకండ్ షిఫ్ట్ వాళ్ళు వచ్చిన వరకు మనం వాళ్ళకి వేచి ఉండి వాళ్ళకి మళ్ళీ ఈ విధంగా చేయాలి అని చెప్పి మేము వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నామండి.
ఓకే, మీ స్టాఫ్ ఇప్పటి వరకు ఎంతమంది దీని మీద వర్క్ చేస్తున్నారు?
చాలా బాగుంది. మనకి స్టాఫ్ వచ్చి ఇక్కడ ఒక్కొక్క టీంకి వచ్చి ఎనిమిది మంది, ఒక్కొక్క టీంకి వచ్చి మధ్యాహ్నం ఎనిమిది మంది, పదహారు మందిని వేసారండి. ఇప్పటికి మనం వచ్చి త్రీ ఫిఫ్టీ వరకు వేసాం ట్యాగ్స్ అందరికీ.
ఓకే, సూపర్.
కాకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్యాగ్స్ వేయించుకొని వెళ్ళాలి, లేకపోతే అక్కడ మీకు కుదరదు అనే మాట పైనుంచి కూడా కొంచెం రావాలి. వాళ్ళకి మోటివేట్ చేసి మేము ప్రతి ఒక్కరికి కూడా వేయించే పంపిస్తున్నాం.
ఓకే, So రోజుకి పదిహేను వందల పైగానే, అంటే ఉదయం నుంచి నైట్ వరకు కూడా వీళ్ళు కంటిన్యూస్గా కూడా ప్రతి ఒక్కరూ కూడా ట్యాక్స్ వేయడం జరుగుతూ ఉంది.
Thank you. వీళ్ళు అంగన్వాడీ టీచర్స్ చేస్తున్నారు.
సో వీళ్ళు తీసుకు వీళ్ళు చేస్తున్న పనికి అలాగే కలెక్టర్ తీసుకున్న నిర్ణయానికి ప్రతిఫలంగా ఒక పిల్లలు చాలా తప్పి తప్పిపోకుండా తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదో, ఎంత జాగ్రత్తగా ఉండాలో కూడా తెలిసొచ్చే విషయంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నిర్ణయాన్ని పాటించవలసిందిగా కూడా క్యూ లైన్లో కూడా దీన్ని స్ప్రెడ్ చేస్తే ఇంకా మంచిదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ యొక్క నిర్ణయం ప్రతి ఒక్క పిల్లవాళ్ళకి అంటే చాలా మంది చూస్తున్నారు కదా, రోజు రోజుకి మూలా నక్షత్రం రోజైతే ఎవరు ఎవరిని ఆపలేరు, చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ప్రతి పాయింట్లో పిల్లలు ఎక్కడున్నా సరే, లేదు అంటే వీళ్ళు ఎక్కడున్నా తెలియకపోతే మీరు తెలుసుకొని వెళ్ళి ట్యాగ్ వేయించుకొని దర్శనానికి వెళ్ళాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే మెగా నైన్ టీవీ ద్వారా కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.